హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఏంటి మా ఇంట్లో ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, AC కొద్దిగా రిపేర్ వచ్చింది, కూలింగ్ అస్సలు కావట్లేదని చెప్పేసి మా ఆయన AC repair చేసే వాళ్ళకైతే ఫోన్ చేసి పిలిపించారండి. వాళ్ళంతా పైన అది ఉంటుందిగా కప్ అంతా విప్పేసి మొత్తం క్లీన్ చేస్తున్నారు చూడండి. ఇంతకుముందు అయితే మొత్తం క్లీన్ చేసి కింద పెట్టేసి కడిగేసేవారు. ఇప్పుడు చూడండి ఒక బ్యాగ్ లాగా తొడిగేసి దానికి క్లీన్ చేస్తున్నారు చూడండి ఏసీని. భలే అనిపించింది. చూసారు కదా, మొత్తం వాటర్ అంతా ప్రెజర్ చేస్తుంటే మొత్తం ఆ బ్యాగ్లో నుంచి కిందికి హోల్ ఉందండి పైప్ లాగా, దాంట్లో నుంచి మొత్తం బయటికి అయితే వెళ్ళిపోతుంది. భలే అనిపించింది చూడండి, మొత్తం వాటర్తో క్లీన్ చేస్తున్నారు. ఎంత డస్ట్ అనిపించిందండి, చాలా చాలా డస్ట్ పట్టేసింది బాగా. ఈ సన్న సన్న రంధ్రాలు ఉంటాయి ఏసీలలో, దాంట్లో మొత్తం దుమ్ము పట్టేసి AC అస్సలు కూల్ కావట్లేదండి. మినిమం 6 మంత్స్కి ఒకసారి AC అనేది ఇలా క్లీనింగ్ చేయించుకోవాలంట. మేము చేపించి 1 ఇయర్ అవుతుంది, కూలింగ్ అస్సలు కావట్లేదండి. అందుకని చెప్పేసి ఈరోజు మా ఇంట్లో AC cleaning అయితే చేయించాము. చూడండి మా ఆయన దగ్గరుండి చేయిస్తున్నారు. 10 రోజులకు ఒకసారి అయితే కంపల్సరీగా మా ఆయన క్లీన్ చేస్తూ ఉంటారండి. అంటే ఇంత క్లీన్ చేయరు కానీ పైన 2 క్యాప్స్ ఉంటాయి, అవి ఓపెన్ చేసి అవి కడిగేసి మళ్ళీ పెట్టేస్తే కొద్దిగా కూల్ అనిపిస్తుంది అనమాట. చూడండి ఇంట్లో అయితే ఎక్కడొక్కడ వేసేసారు. నేనేమో షాప్లోనే ఉన్నాను ఆ రోజు. మా పిల్లలు ఇంట్లో, మా ఆడబిడ్డ పిల్లలు, మా మరిది పిల్లలు, ఇంకా మా పిల్లలు అంతా ఉన్నారు. వాళ్ళే పాపం అంతా తీసి సర్దేశారు. తర్వాత నేనేమో షాప్లోనే ఉండాల్సి వచ్చింది. మా ఆయన ఇంట్లో ఉన్నారు కదా, నేను షాప్ చూసుకున్నాను, తనేమో ఇంట్లో వచ్చి AC cleaning చేయించారు. నిజంగా అండి ఎంత దుమ్ము పట్టేసిందంటే అసలు చెప్పలేము అది. చూడండి ఇది మిషన్ మోటార్ అనమాట, దానికి పైపు ఉంది, పైపు నుంచి డైరెక్ట్గా వాటర్ వచ్చేస్తున్నాయి. ప్రెజర్ అయితే అసలు భలే వస్తుందండి, దాంట్లో నుంచి వాటర్ పడుతున్నాయి. మొత్తం మా అమ్మాయి క్లీన్ చేసింది, మొత్తం మమ్మీ బ్లాక్ కలర్లో వచ్చేసింది, చాలా బ్లాక్ అయిందని చెప్పి నాకు ఫోన్ చేసింది, క్లీన్ చేద్దురమ్మని చెప్పేసి. సో వీళ్ళంతా వెళ్ళిపోయాక మళ్ళీ మా అమ్మాయి మొత్తం క్లీన్ చేసిందండి. పాపం చాలా హెల్ప్ చేసింది నాకు. ఆ రోజైతే నేను షాప్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ రోజే నాకు షాప్లో సామాన్లు వచ్చాయి, ఆ రోజే AC repair వాళ్ళు వచ్చారు. ఒకే రోజు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయండి. అసలుకి నేను రాలేకపోయాను ఇంట్లోకి, నాకేమో షాప్లోనే సరిపోయింది. ఇంకా మా అమ్మాయి, మా ఆయన, మా పిల్లలు అందరూ వచ్చారు కదా ఫ్రెండ్స్. ఇంట్లో నలుగురు ఆరుగురు పిల్లలు అయితే ఉన్నారు, వాళ్ళే చూసుకున్నారు మొత్తం. ఇంకా నేనేమో షాప్లో సామాన్ అంతా సర్దేశాను అదే రోజు. చూడండి మొత్తం క్లీన్ చేశారు లోపలిదైతే, మళ్ళీ పైకి వచ్చేసి పైనది కూడా మొత్తం క్లీన్ చేశారండి. ఇలా 6 నెలలకు ఒకసారి చేసుకుంటే కూలింగ్ అనేది బాగా వస్తుందని చెప్పారనమాట.
చూడండి, అంతా క్లీన్ చేస్తున్నారు. లోపటైతే అయిపోయింది. మళ్ళీ మొత్తం క్లీన్గా ఒక పొడిగుడ్డతోటి తుడిచేసి మళ్ళీ సెట్ చేసి వెళ్ళారండి. ఇప్పుడు కొంచెం పర్వాలేదన్నమాట, మంచిగానే వస్తుంది. అందులో ఒకటి ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, అందుకని చెప్పేసి AC గాలి కూడా సరిపోవట్లేదు. అసలు ఎంత ఎండలు ఉన్నాయంటే 45 డిగ్రీస్ అట్లా ఉంటుంది అనుకుంటా ఎండ అయితే. అసలు ఫుల్ ఎండలు వస్తున్నాయి చూడండి. అందులో నుంచి కూడా సన్న డస్ట్ మొత్తం పట్టేసి ఎంత బ్లాక్ కలర్లో వచ్చింది చూడండి వాటర్ కూడా అసలుకి. మీ ఇండ్లలో కూడా AC కూలింగ్ రావట్లేదా ఫ్రెండ్స్? ఇలా వాటర్ సర్వీసింగ్ అయితే చేయించండి, కూలింగ్ అయితే చాలా బాగా వస్తుంది. 6 నెలలకు ఒకసారి అయితే కంపల్సరీగా చేయించాలంట. చూడండి దీనికి కూడా ఎలా పట్టేసిందో డస్ట్ అయితే. ఆ వాటర్ అయితే ప్రెషర్ భలే ఉందండి అసలుకి, మట్టి అయితే ఎమ్మటే పోతుంది. అయ్యో బాబోయ్, AC ఉంటే ఒక బాధ, AC లేకపోతే ఒక బాధ అండి. ఏసీకి అలవాటు పడ్డామంటే మనకు ఫ్యాన్ గాలి కూడా సరిపోవట్లేదు. అందుకే AC అలవాటు కాకుండానే ఉండాలండి. అలవాటు అయితే మాత్రం మనం ఎక్కడికి వెళ్ళలేము, ఉండలేము. అసలు ఫ్యాన్ గాలికి అసలు తట్టుకోలేమండి. కూలర్ గాలే బెస్ట్ అనిపిస్తుంది నాకు తెలిసి అయితే ఏసీ గాలి కంటే. చూడండి పైన అయిపోయింది కదా క్లీన్ చేయటం. మళ్ళీ లోపటైతే అంత ఆల్రెడీ క్లీన్ చేసి వెళ్ళారు కదా, మొత్తం మళ్ళీ పొడిగుడ్డతోటి తూడుస్తున్నారనమాట. తూడ్చేసి మళ్ళీ నీట్గా సెట్ చేశారండి ఎక్కడికక్కడ. ఇద్దరు అబ్బాయిలు అయితే వచ్చేసారు. చూడండి మా ఇల్లు అయితే ఆగమాగం అయితే చేసి వెళ్ళారు మొత్తం. ఇప్పుడు పక్కన ఉన్నాడు కదండి, తన చేతిలో ఉన్నాయి చూసారు కదా, అవి కంపల్సరీగా 10 రోజులకు ఒకసారి అయితే క్లీన్ చేసి పెడతారండి మా వారు. అయినా సరే అంత డస్ట్ పట్టేసింది. ఈసారి 1 ఇయర్ అవుతుందండి మేము క్లీన్ చేయక. అందుకనే చెప్పేసి మాకు అందులో గ్యాస్ ఏమన్నా లీక్ అయిందేమో, అందుకే AC రావట్లేదేమో అనిపించింది. అంతా సెట్ అంతా చూసి అంతా ఓకే ఉంది సార్, డస్ట్ ఎక్కువగా పట్టేసిందని చెప్పారు తను. చూడండి మొత్తం ఎక్కడికక్కడ మొత్తం షాంపూతో రుద్దేశారు, మంచిగా ఆటగా చేసేసి మళ్ళీ ఎక్కడికక్కడ అయితే ఫిట్ చేశారు. ఇప్పుడు మంచిగా వస్తుందండి AC. ఎవరైనా AC సరిగా రావట్లేదంటే ఇలా క్లీన్ చేయించుకోండి ఫ్రెండ్స్, చాలా బాగా వస్తుంది. చూడండి మొత్తం ఫిట్ చేశారు తను. మా సైడ్ ఎందుకో డిమ్ము కరెంట్ వస్తుందండి, అందుకని చెప్పేసి అసలు AC అస్సలు ఆన్ కావట్లేదు. నైట్ అయితే ఎంత ఇబ్బంది పడుతున్నామో మేమైతే తట్టుకోలేకపోతున్నాము ఇంట్లో అసలుకి. అందుకని చెప్పేసి ఒకవేళ AC ఏమన్నా ప్రాబ్లం ఉందేమో అని చెప్పేసి కరెంటు లైన్ మార్పిచ్చాము, ఇంకా AC clean చేయించాము. ఇప్పుడు కొద్దిగా బెటర్ అనిపిస్తుంది అసలుకి. ఇంట్లో డే అంతా ఏమో షాప్లో ఉంటున్నాము, నైట్ ఇంటికి వచ్చేసరికి AC రాకపోతే ఎంత చికాకులేస్తుందంటే నిద్ర ఉండట్లేదు టయానికి. అందుకని చెప్పేసి ఈసారి ఏదేమైనా సరే నేను క్లీన్ చేపిస్తానని చెప్పేసి మా ఆయన అయితే ఇంట్లోకి వచ్చి, ఎందుకంటే నైట్ అంత ఇబ్బంది పడుతున్నామండి మేము నిద్ర లేక. మాకు షాప్లోనే చల్లగా ఉంటుందండి కూలర్ కింద.
AC అలవాటు అయ్యి మళ్ళీ కూలర్ ఉండాలంటే ఉండలేం కదా ఫ్రెండ్స్. AC అలవాటు కాకుండానే ఉండాలి. అలవాటు అయితే మళ్ళీ బయటికి ఎక్కడికి వెళ్ళలేము, ఉండలేము కూడాను. సో ఫైనల్గా అయితే మా AC cleaning అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎవరైనా AC రావట్లేదా అయితే కంపల్సరీగా 6 నెలలకు ఒకసారి AC cleaning అయితే చేయించుకోండి. అప్పుడే మంచిగా వస్తుంది AC. అది ఏ కాలమైనా సరే అండి, ఎండాకాలమనే కాదు వర్షాకాలమైనా ఏ కాలమైనా కనీసం మినిమం 6 నెలలకు ఒక్కసారి కంపల్సరీగా ఈ మొత్తం క్లీనింగ్ అనేది చేయించుకోవాలంట తను చెప్పారు AC repair చేసే అబ్బాయి. ఇప్పుడైతే మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయిందండి. చూడండి ఎక్కడికక్కడ మళ్ళీ అన్ని బాక్సెస్ ఫిట్ చేస్తున్నారనమాట. నాకేమో షాప్లోనే సరిపోయింది ఫ్రెండ్స్. అదే రోజు సామాన్లు అయితే వచ్చాయి షాప్కి. నేను ఆ షాప్లో సామాన్లు సర్దుకుంటూ వాటికి రేట్లు వేసుకుంటూ అలాగే ఉండిపోయాను. పాపం మా ఆయన, మా పిల్లలు అందరూ నాకు బాగా హెల్ప్ చేశారు ఆ రోజు. ఒకే రోజు అయితే 2 పనులు అంటే కష్టం కదా ఫ్రెండ్స్. ఇలా అందరూ పనులు షేర్ చేసుకుంటే 2 పనులు కూడా ఈజీగా అయిపోయాయి అన్నమాట. మా వాళ్ళేమో ఇంట్లో ఇదంతా క్లీన్ చేసేసారు, నేనేమో షాప్లో సామాన్ సర్దేశాను. సో ఫైనల్గా AC కూడా రిపేర్ అయితే అయిపోయింది. షాప్లో సామాన్లు కూడా సర్దేశాను. ఒకే రోజు అయితే 2 పనులు కంప్లీట్ అయిపోయాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు మా వీడియో అయితే ఇదండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల మన వీడియోలు మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంది ఫ్రెండ్స్. ఓకేనా? ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో మీ ముందుంచుతాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వీడియో అయితే ఇది. మా AC repair కష్టాలు ఇలా ఉన్నాయండి. సో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.